హాయ్ ఫ్రెండ్స్, నేను చేనుకి వచ్చాను అనమాట. ఇదంతా మా చేనే. అయితే మేము మొక్కజొన్న చేను వేసాము. అయితే మాకు కొన్ని పనులు ఉండటం వల్ల ఒక చేనుకి రావడం కుదరదు. అయితే మేము డ్రిప్ పైప్స్ అని వేసాము. వీటికి వచ్చేసి హోల్స్ ఉంటాయి ఫ్రెండ్స్, హోల్స్ ఉంటాయి చిన్న చిన్నవి. వీటిలోకి వెళ్ళి డ్రాప్ డ్రాప్గా వాటర్ పడుతూ ఉంటుంది. ఇట్లా మనకి మొత్తం వన్ డే ఉంచామనుకో మొత్తం సప్లై అయిపోతుంది సీడ్స్కి. అప్పుడు మంచిగా పెరుగుతాయి. ఇది ఒక్కొక్క బండిల్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుంది. మేము ఒక టూ ఏకర్స్కి ఏమో ఒక ఫైవ్ are six bundles వేసాము. ఇట్లా పడిద్ది. చాలా ఒక త్రీ ఇయర్స్ గ్యారంటీ. మనం మంచిగా చూసుకున్నాం అనుకోండి, మంచిగా స్ట్రాంగ్ కూడా ఉన్నాయి, ఎమ్మటే చినిగిపోవు. మంచిగా చూసుకుంటే మనకి three years guarantee, five stars ఇవ్వచ్చు ఫ్రెండ్స్. మనకి ఇవి చిన్న చిన్న పైప్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వీటికి ఇవి అటాచ్ చేసి ట్యాక్స్ పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే మన చైన్ లాంగ్ లాంగ్ అదే దాని వరుస బట్టి మనకి బండిల్స్ అనేవి పడతాయి చైన్కి. ఇట్లా మీకు నెక్స్ట్ వీడియోలో ఇవి ఎట్లా డ్రాప్ డ్రాప్ పడతాయో చూపెడతా.